హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చి ఇక్కడైతే మేము అక్కాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి వచ్చామండి. పండక్కి హాలిడేస్ వారం రోజులు ఇచ్చారు కదా, వారం రోజులు అక్కాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సరదాగా ఎంజాయ్ చేద్దాం అనేసి అని అనుకున్నాము. అనుకున్నట్టే హాలిడేస్ ఇవ్వగానే పిల్లలు చెల్లాళ్ళు అందరూ వచ్చేసారు. నేనైతే భోగి రోజున వద్దాం అనుకున్నాను, ఇంకా ఆ రోజు కుదరలేదు. ఇక తర్వాత రోజు పండగ కదా అనేసి అని ఇంకా ఆ రోజు కూడా ఉండిపోయాను అనమాట. ఇంకా హాలిడేస్ ఎలాగో అయిపోయినాయి కదా అని ఊరుకున్నాను. అయితే ఇప్పుడు రాహుల్ పుట్టినరోజు కాబట్టి ఇంకా అక్కాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి వచ్చాము. ఇంటికి వచ్చేయమన్నాను, ఎలాగో హాలిడేస్ అయిపోయినాయి కదా అని. అక్క అయితే వద్దు, ఎప్పుడు ఇక్కడే కదా చేసేది, ఇంక ఇప్పుడు కూడా ఇక్కడే చేసుకోవచ్చు, మీరే వచ్చేయండి అనేసి అని అంటే ఇంక ఈయన నేను బయలుదేరి అయితే అక్కాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకొచ్చిన తర్వాత అమ్మ అయితే టీ పెట్టేస్తే ఇంకా టీ కూడా తాగేసిన తర్వాత ఇక్కడైతే అమ్మ చేపల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. అంటే మొత్తం కలిపేసి పెడతారు కదా, అలా చేద్దామని చెప్పి ముందుగా ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించేసి అందులోనే చేప ముక్కలు, చింతపండు పులుసు, ఉప్పు, కారం అన్నీ కలిపేసి ఇంకా పొయ్యి మీద అలా పెట్టేస్తారనమాట. అలా పెట్టేస్తే ఇంకా కర్రీ ఉడికేంత వరకు మనం ఏమీ చేయనవసరం లేదు, మధ్య మధ్యలో కలిపితే సరిపోతుంది. ఈ పండగ సెలవులు అయితే అక్కాళ్ళ ఇంటి దగ్గర కొంచెం మిస్ అయ్యాను అనమాట. ఎప్పుడు కూడాను పొద్దున్న లేచిన దగ్గర నుంచి కూడాను ఈ పొయ్యి దగ్గర డ్యూటీ నాదే అనమాట. అంటే నేను పొయ్యి దగ్గర మంట వేయటం వరకేనండి, కనమయన్నీ వాళ్ళే చేసుకుంటారు. నాకు పొయ్యి దగ్గర కూర్చోవాలంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా లంచ్ కానీ టిఫిన్స్ కానీ చెల్లి అక్క ఇద్దరు చేసుకుంటారు. సాయంత్రం అయ్యేపాటికి కొంచెం బాగా చల్లగా చలిగా ఉంటుందండి, విలేజ్ కదా, కొంచెం చలిగా ఉంటుంది. సాయంత్రం స్నానాలు అయిపోయిన తర్వాత మళ్ళీ చిన్న చలిమంటలాగైతే వేసుకొని చుట్టూరు కూర్చొని మాట్లాడుకుంటాము, చాలా సరదాగా ఉండేవాళ్ళం. ఇంక ఇప్పుడైతే నేను హాలిడేస్ అయిపోయిన తర్వాత అయితే వచ్చాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి బయలుదేరి వచ్చాము. నానమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, చిన్నాన్న, ఇంకా చిన్నాన్న వాళ్ళు కూడా వచ్చారంట, జ్యోతక్కాళ్ళు అందరూ కూడా వచ్చారంట. ఇంకా నేను రాలేదు కానీ అందరూ చక్కగా పండగకైతే ఇక్కడే ఉన్నారు. ఈ బొడ్డోడికి భోగిపళ్ళు కూడా పోసారంట, చాలా బాగా అయితే జరిగింది అనేసి అని చెప్పారు. ఇంకా అందరినీ ఒకసారి చూసి వెళ్దామని చెప్పి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చి వెళ్తున్నాము. ఇంక ఇంటికైతే వచ్చేసాము. తర్వాత చెల్లి కూడా వచ్చిందనమాట. అంటే ఈ పండగ సెలవులకి చెల్లి కూడా ముందే వచ్చేసింది. వాళ్ళ స్వామి మాలేసుకున్నారు కదా, పండక్కి జ్యోతి దర్శనానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా వచ్చే ముందు రోజే ఆయన కూడా వస్తున్నారనేసి దిష్టి తీయాలి కాబట్టి ఇంకా బయలుదేరి ఏలూరు అయితే వెళ్ళిందనమాట. ఇంకా వచ్చేటప్పుడు అయితే పిల్లలకి టీషర్ట్లు అవి బాగున్నాయి కదా అని చెప్పి ఇంకా టీషర్ట్లు అవి తీసుకుంది.
అలాగే అయ్యప్ప స్వామి ప్రసాదాలు కూడా తీసుకొచ్చిందనమాట. పొద్దున్నే ఇంకా పూజ అది చేసుకొని ప్రసాదాలు అవి పంచి తెలిసిన వాళ్ళందరికీ కూడాను, ఇంకా మేము కూడా వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాం కదా అని వచ్చేటప్పుడు ప్రసాదాలు అయితే తీసుకొచ్చింది. ఈ అయ్యప్ప స్వామి ప్రసాదాలు చాలా బాగుంటాయండి, నాకు చాలా ఇష్టం, పిల్లలకు కూడా చాలా ఇష్టము. ఇంకా అందుకే ఇలాగా శబరిమల వెళ్ళి వచ్చేటప్పుడు అక్క అయితే కొంచెం ఎక్కువ అయితే తెప్పించుకుంటుంది అనమాట, అక్కకి పిల్లలకి కూడా ఇష్టం అనేసి. ఇంకా తర్వాత ఇక్కడైతే ఇది పార్సిల్ అయితే వచ్చిందనమాట. అంటే ముగ్గులు పెడతాం కదండి మనం, ఒక గీత ఇలా గీస్తాం కదా, అలా గీసినప్పుడే 4-5 గీతలు వచ్చేది ఉంటాయి కదండి. అలాంటివి అక్క ఈ తీర్థాల్లోకి వచ్చినా కూడా వీటి కోసమే చూస్తుంది అనమాట. ముగ్గులు ఇంటి ముందు వాటితో పెట్టుకుంటే చక్కగా నిండుగా ఉండి బాగుంటాయి కదా అని చెప్పి ఇంకా ఆర్డర్ పెట్టి తెప్పించుకుందనమాట. అంతా ముందు తెప్పించుకున్నాయి బాగా చిన్నగా ఉన్నాయని చెప్పి ఈసారి కొంచెం పెద్దవి తెప్పించుకుంది. చూడండి ముగ్గు లైన్స్ కూడా గీస్తుంటే ఎంత బాగున్నాయో. ఇంకా అలాగే శబరిమల వెళ్ళి వచ్చేటప్పుడు కూడాను అక్కడ చిన్న చిన్న గుళ్ళు అవి చూసుకొని వచ్చారంట. శ్రీ పద్మనాభ స్వామి టెంపుల్కి కూడా వెళ్ళారంట. సేమ్ ప్రసాదం అయ్యప్ప స్వామి ప్రసాదం లానే ఉందండి, కాకపోతే అయ్యప్ప స్వామి ప్రసాదం కొంచెం చిక్కగా అయితే ఉంటుందన్నమాట. ఇది లైట్గా కొంచెం పలచగా అయితే టేస్ట్ అయితే మాత్రం కొంచెం రెండు కూడా ఒకేలా అనిపిస్తుంది. ఇంకా తర్వాత అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు. అంటే రాహుల్ ముందు రోజే వెళ్ళి రేపు నా పుట్టినరోజు మీరు అందరూ కూడా రావాలి అనేసి అని ముందే చెప్పాడంట. ఇంకా పొద్దున్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఇంకా అప్పుడైతే అన్నారనమాట, రాహుల్ ఎలాగో చెప్పాడు మేము వస్తాం సాయంత్రం అనేసి అని. ఇంకా కేక్ కట్ చేసే టైం అవుతుంది కదా అని చెప్పి అత్తయ్య వాళ్ళు భోజనాలు అయిపోయిన తర్వాత బయలుదేరి వచ్చారనమాట.
దగ్గరికి వెళ్దామా?
కేక్ కటింగ్ కూడా అయిపోయిన తర్వాత ఇంక ఈయనైతే బయలుదేరారు. నేను కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నా, హాలిడేస్ కూడా అయిపోయినాయి కదా అని చెప్పి. అక్క ఏంటంటే అసలు సెలవులకి ఒకరోజు కూడా లేవు, మళ్ళీ సమ్మర్ సెలవులకి కానీ రావు కదా అనేసి ఇంకే వాటికి ఉండమని చెప్పి రేపు అందరూ కలిసి వెళ్ళొచ్చులే అనేసి అని అంటే ఇంకా నేనైతే ఉండిపోయాను అనమాట.
బాయ్ చిన్నానా, బాయ్.
పళ్ళు జివ్వుమంటున్నాయా?
రే బాయ్.
బాయ్.
నానా.
నువ్వు వచ్చేదాకా గుమ్మ వదలడంట. బాయ్.
నువ్వు కూడా అంట.
బాయ్.
ఇంకెవరు కావాలి? ఇంకెవరు లేరు. తాతయ్య కావాలా?
కేక్ కట్ చేసేసిన తర్వాత అత్తయ్య వాళ్ళు అయితే ఇంటికైతే వెళ్ళిపోయారు. పిల్లలైతే మూవీకి వెళ్దామని చెప్పి మధ్యాహ్నమే టికెట్లు అయితే బుక్ చేస్తారనమాట. ఇంకా సాయంత్రం అయితే జంగారెడ్డిగూడెం అయితే వచ్చాము. అనగనగా ఒక రాజు మూవీ అయితే వచ్చింది కదా, ఇంకా మూవీకి అయితే వెళ్తున్నాము. సినిమా అయితే చాలా బాగుందండి, కామెడీగా ఉండి చాలా బాగుంది. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.